నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు దోపిడీలలో చాలా దారుణంగా ఉన్నాయి. లీలలు అనేది అంతకుముందు మనం చాలా మాట్లాడుకున్నాం,
చూసి 2 నెలలకు ముందు కూడా రాష్ట్రం అంతా చూసింది.
చూసినాయి. ఇప్పుడు దోపిడీల్లో లీలలు ఏంటంటే, ఈయన ఏపీ ఫైబర్ నెట్లో విజయవాడకి చెందిన గౌతమ్ రెడ్డి ఉండేవాళ్ళు. చూడండి ఎంత దారుణమో. ఆ గౌతమ్ రెడ్డి వాళ్ళ అటెంప్ట్ కేసులో ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాడు, కోర్టు యాక్సెప్ట్ చేయలేదు, ఆయన పరారీలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన అరెస్ట్ కాబోతున్నాడు.
ఓకే,
ఏది ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ విజయవాడకి చెందిన గౌతమ్ రెడ్డి ఒక శాస్త్రి గారి స్థలాన్ని కొట్టేయడానికి ఆ శాస్త్రి గారిని హత్య చేయించే విధంగా ప్లాన్ వేశాడు, 24 లక్షల రూపాయలు సుపారీ ఇచ్చి. సో అది ఒక AP fibre net chairman story. అలాగుంటే ఏపీ ఫైబర్ నెట్లో విజయసాయి రెడ్డి గారు అంతకుముందు ఒక మహిళకి చేశారని చెప్పి రాష్ట్రం అంతా కోడే కూసింది. ఎందుకంటే ఆవిడ భర్తే చెప్పాడు, శాంతి అని ఒక ఆవిడ, ఒక దళితురాలు, ఆవిడ భర్త మదన్ మోహన్ గారు అని, నా భార్యకి పుట్టిన బిడ్డ నా బిడ్డ కాదు, విజయసాయి రెడ్డిని డిఎన్ఏకి పిలిపించండి అని చెప్పి ఆయన కోర్టులో కేసు వేయడం జరిగింది. ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. మొన్న ప్రజాదర్బార్లో లోకేష్ గారిని కలిసి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది, డిఎన్ఏ చేయించండి విజయసాయి రెడ్డి కానీ. అటువంటి శాంతికి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఆ శాంతికి సాయిరెడ్డికి ఒక బిడ్డ పుట్టాడని ఆ మదన్ మోహన్ ఆమె భర్తే చెప్పాడు. ఈ వయసులో 68 ఏళ్ల వయసు విజయసాయి రెడ్డి బిడ్డను కన్నాడు. మళ్ళీ ఆ శాంతికి ఇద్దరు సిస్టర్స్, అంటే ఆయనకి మరదళ్ళు అవుతారు. ఆ మరదళ్ళు ఇద్దరిని ఏపీ ఫైబర్ నెట్లో ఈయన ఒక వాట్సాప్ మెసేజ్తో గౌతమ్ రెడ్డికి చెప్పేసి ఉద్యోగాలు పోస్టులు వేయించేశాడు. అది చూడండి అసలు ఎంత. ఆవిడ శాంతినేమో దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్, ఆవిడ చెల్లెళ్ళేమో ఫైబర్ నెట్లో ఇద్దరు ఉద్యోగాలు.
ఫైబర్ నెట్లో ఇచ్చారు.
ఫైబర్ నెట్లో అంతకుముందు 140 మంది ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు. ఆ 140 మందికి నెలకి దగ్గర దగ్గర 14 లక్షలు ఎంత జీతాలు అయ్యాయి. కానీ వీళ్ళు ఫైబర్ నెట్ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక దాదాపు 40 కోట్లు జీతాల రూపంలో తినేశారు. 40 కోట్లు ఏపీ ఫైబర్ నెట్లో. ఆ తిన్న వాళ్ళలో ఈ శాంతి చెల్లెళ్ళు ఇద్దరు. ఇప్పుడేంటి, వాళ్ళిద్దరూ ఆ పోస్టులో ఉండి ఏపీ ఫైబర్ నెట్లో జరిగిన దారుణాలు, దోపిడీలకు సంబంధించిన ఫైల్స్ అన్ని విజయసాయి రెడ్డికి చేరవేశారు. ఫైల్స్ దొంగతనం చేసుకెళ్ళి చేరవేశారు. అందుకని వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఏపీ ఫైబర్ నెట్లో రామ్ గోపాల్ వర్మకి 1,15,00,000 రూపాయలు పేమెంట్ కూడా వెళ్ళింది వ్యూహం సినిమాకి కాను. సో దాని గురించి కూడా మీరు చెప్పాలి నాకు. సో ఇన్ని దారుణాలు ఒక పక్కన ఏపీ ఫైబర్ నెట్లో చేశాడు విజయసాయి రెడ్డి. మరో పక్కన ఏంటి, ఏపీలో ఉన్న విద్యుత్ కొనుగోలు సంస్థలు జెన్కోకి ఆయన 4.5 లక్షల నాసిరకం 4.5 లక్షల టన్నుల బొగ్గుని సప్లై చేశాడు, నాసిరకం బొగ్గుని. ఇది తన బినామీ కంపెనీ ద్వారా. ఇది టన్ను 2,000 రూపాయలు మాత్రమే ఖరీదు చేసే బొగ్గుని టన్ను 8,500 చొప్పున బిల్లు చేసుకుని కొట్టేశారు.
ఇదొక దోపిడీ బయటపడింది విజయసాయిరెడ్డిది. ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు అసలు వీళ్ళు ఎన్ని రకాలుగా రాష్ట్రాన్ని దోచేశారనేది పట్టుకోవడానికి ఆయా శాఖల్లో ఉన్న ఉద్యోగస్తులు సరిపోవట్లేదు ఇప్పుడు వీళ్ళ దోపిడీలను బయటకు తవ్వి తీయటానికి. ఇన్ని రకాలుగా రాష్ట్రాన్ని దోచేశారు జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, జే గ్యాంగ్, మిగతా వాళ్ళు ఎవరైనా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ. అసలు ఈ విజయసాయిరెడ్డి చేస్తున్న దారుణాలు ఇప్పుడు మనకి మీడియా వర్గాల్లో వస్తున్న సమాచారం ప్రకారం ఈ మొత్తం దోపిడీలన్నీ బయటకు తీస్తున్నారని, విజయసాయిరెడ్డి జైలుకు పోతాడని చెప్పి మనకి పక్కా సమాచారం అందుతుంది. అసలు ఏం చెప్తారు విజయసాయిరెడ్డి లీలలు, దోపిడీ లీలలు ఏం చెప్తారు వీటి మీద?
సార్, ఒకటి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన దేశానికి సామెతలు అనేది రాష్ట్ర రాష్ట్రానికి సామెతలు ఎక్కువ. ఆ విధంగా ఈ నవయుగ కాలంలో ఆధునిక కవి అయిన విజయసాయిరెడ్డి సరికొత్త నిర్వచనం ఇచ్చే విధంగా ఒక ప్రోవర్బ్ ఇచ్చాడు. దెబ్బకు 2 పెట్టలు అంటారు కదా, అట్ట కాదు దెబ్బకు 3 పెట్టలు కొట్టాడు ఒకేసారి. శాంతి, ఇంకా జాక్పాటుగా ఇంకిద్దరు చెల్లెళ్ళు,
ఓకే, శాంతి గారికి ఇద్దరు చెల్లెళ్ళు. ఓకే,
దళితురాలు అయితే అన్యోన్యంగా ఉండేవాళ్ళు. సపరేట్ సబ్జెక్ట్ సార్, ఇది చెప్తే ఒక చరిత్ర పుటలు తవ్వితే మనకు ఒక 100 పేజీల పుస్తకాలు కూడా ఆగవు. విజయసాయిరెడ్డి అంటే ఆ రేంజ్ చాప్టర్ అది. ఆయన మదన్మోహన్ గారు బయటికి పోయి వాళ్ళ భార్య బిడ్డల కోసం అక్కడ కష్టపడి జీతాలు ఎక్కడ పంపించుకుంటే చాకుండేవాళ్ళు. సరే, వాళ్ళ భార్య కూడా పలానా పెద్ద మనిషి మా ఆ టైంకి 64 65 ఏళ్ళు ఉండింటాయి, పెద్ద మనిషి మా బాగా చూసుకుంటే ఆడు తండ్రి లాంటి వాడు అని ఆడు అప్పచెప్పిపోయి ఉద్యోగం కల్పించి ఆడికి పోతే ఆయనకి మోసం చేసి కడుపు చేసి ఇవన్నీ అందరికీ దేవుడిచ్చిన ఒక గొప్ప వరం ఏంటంటే మరుపు. ఆ రోజు నుంచి విజయసాయిరెడ్డిని అందరం మర్చిపోయినాం, మళ్ళీ ఆయన పెద్ద మనిషిగా చూస్తూ ఉన్నాం. జరుగుతూ ఉన్నది జరుగుతూ ఉన్నది. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పిన దాకా పవర్ అన్నారు కదా, అది చెప్తే నాకు గుర్తొస్తుంది. 1750 కోట్లు అన్నారు. ఇవన్నీ మర్చిపోయినారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే మేము చేసేది ఒక్కటి కాదు, ఈ రోజు దాటితే 3 రోజుల తర్వాత ఇంకొకటి బయటపడుతుంది. మీ ఇందాక మీరు అన్నారు కదా సార్, కొత్త కొత్తగా ఎంతోమంది వేల మందికి ఉద్యోగాలు కల్పించవచ్చు ఇప్పుడున్న కూటమి వీళ్ళు చేసిన అవినీతిని బయటికి తోవడానికి. ఆ విధంగా ఈ ఫైబర్ నెట్కి సంబంధించి చూస్తే సార్, వాళ్ళ ఎస్టిమేషన్ ఎట్టున్నదంటే నెక్స్ట్ 30 ఏళ్ళు జగనే అన్నారు కదా, ఎవరైతే వీళ్ళకి ఉద్యోగాలు కల్పించారో వాళ్ళ పిల్లలు కూడా మళ్ళీ వాళ్ళకి ఆడ ఉద్యోగాలు కల్పిస్తారు. పొరపాటున జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఓడిపోతే, ఇందాక దొంగతనం చేశారు కదా సార్ ఫైబర్ నెట్లో, ఆల్రెడీ వాళ్ళకున్న కీలక ఆధారాలన్నీ దొంగతనం చేశారు కదా, అదేవిధంగా దొంగతనం చేయడానికి అంత కీలకమైన ప్లాన్ వేసి అట్టాటి ఉద్యోగాల్లో ఫైబర్ నెట్లో వాళ్ళ చెల్లెళ్ళకి అప్పచెప్పడం అయింది. తండ్రి చచ్చిపోతే బిడ్డకు ఉద్యోగం అనేది అప్పుడెప్పుడో విన్నాను నేను. ఆ విధంగా ఒక ఆడ మనిషి ఉంటే ఆడ మనిషికి ఇద్దరు చెల్లుంటే ఆ ఇద్దరు కూడా ఉద్యోగాలు కల్పించే విధంగా ఈయన ఈ తాత చూడండి ఏం చేస్తున్నాడు, ఎంత తప్పు సార్. 40 కోట్ల రూపాయలు ఏదో ఒక ఫైబర్ నెట్ అనేది దాన్ని బేస్ చేసుకొని మీరు చూసినట్లయితే ఇప్పుడు ఆర్జీబీ అనే పేరు మీరు చెప్పారు కదా, వ్యూహం అనే సినిమా తీసినాడు. ఓరినైనా ఏదో జరిగిపోతుంది అనుకున్నా ట్రైలర్ చూసి బాగా హార్ట్ మూమెంట్ సార్ అది ఎన్నికల టైంలో. అదేంటంటే చిచ్చుబుడ్డు మాత్రం ఆ బస్సు అని ఆరిపోయింది. అది మొత్తం చూసింది మన డేటా చూస్తే 18,350 మంది చూశారంట ఆయన తీసిన వ్యూహం సినిమా. దానికి మనం చూస్తే ఒక్కొక్క వ్యూకి
ఇది ఏపీ ఫైబర్ నెట్లో దాన్ని రిలీజ్ చేశారు.
దాన్ని రిలీజ్ చేశారు సార్.
ఇంట్లో టీవీల్లో కూర్చొని కూడా ఎవరు సినిమాలు చూడలేదు ఆ సినిమాని.
చూడలా అది తీసినందుకు ఈ యొక్క ఏపీ ఫైబర్ నెట్ని బూచిగా చూపించి దాంతోపాటు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అంట, దాని నుంచి జీతాలు ఇచ్చేవాళ్ళు వీళ్ళకి. మీరు చూసినట్లయితే సాక్షిలో మెయిన్గా పనిచేసే వాళ్ళకి, వాళ్ళ దగ్గర కూలి పనులు చేసే వాళ్ళకి వాళ్ళ పేర్లు రాసి కోట్లాను కోట్లు దారాదత్తం చేసేసారు సార్. అంటే నీకు 20,000 ఇచ్చాను, ఆ 40,000 నాది అని ఒకటి జీతం 60,000 రాసేది ఒకటి పేరు మీద, ఒకటికి 20,000 ఇచ్చేది, 40,000 ఇటు తీసుకునేది. అంటే ఈ యొక్క AP fibre net, AP digital కార్పొరేషన్ని అంత గలీజ్గా వాడేసినారు. ఇది ఒక గవర్నమెంట్ పనిగా సార్ వాళ్ళు చేసింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదు, ఆ దేశంలో కూడా ఇట్లా ట్రోల్ని దాన్ని ఇంకా అనకూడదు. సౌదీ అరేబియా, ఆఫ్ఘనిస్తాన్లో ఇంకేడో చేస్తారు కదా, ఆ విధంగా చేయాలనిపిస్తుంది సగటు జనాలకి ఎవరికైనా తెలిసే. పేదోళ్ళు ఆడ రోజు కూలీలు పోయి బతా ఉంటే వీళ్ళు పేర్లు దొంగతనంగా పేర్లు రాపిచ్చి మనం కట్టే ట్యాక్సుల్ని 40 కోట్లు 50 కోట్లు ఈ రేంజ్లో ఎత్తేసారు. ఈ ఒక విషయం సార్, ఆర్జీ విషయానికి చూస్తే 18,300 మంది చూస్తే ఒక్కొక్క వ్యూకి 11,000 రూపాయలు ఖర్చు పెట్టినట్టు అయిపోయింది. ఆర్జీలో అంత కెపాసిటీ ఉన్నట్టు గవర్నమెంట్ డబ్బులు ఆ రేంజ్లో లెక్క అప్పచెప్పినారు. అది ఎందుకు? చంద్రబాబు గారిని, Pawan Kalyan గారిని, nara lokesh గారిని అసహ్యంగా చూపించినందుకు మాకు మానసిక ఉల్లాసం, మానసిక ఉత్సాహం ఎక్కువ వచ్చేస్తుంది. ఈ రకరకాలుగా చేశారు సార్. మీరు చెప్పినట్లు ఇందాక జెన్కో అని చెప్పారు కదా, నవ్వు వస్తుంది సార్ అనుకుంటా ఉంటే మొన్న మొన్న కాకినాడ పోర్ట్లు, కాకినాడ సెజ్జులు, నేను ఈ ఒరేనాయనా అది ఎట్ట చేయగలుగుతారా అనుకుంటా, మేము గంటల తరబడిలో మేము అవినీతి చేయగలం అని ఇదో సరికొత్తగా వచ్చిన ఈ జెన్కో ఈ పవర్ కన్సంప్షన్ దాని విషయంలో దాన్ని కొనుగోలు చేసేటప్పుడు నాసి రకం కాకుండా ఒరిజినల్ బొగ్గు ఏదైనా కొనాలంటే 8,500 8,000 చిల్లర పెట్టి కొంటాం టన్ను. అట్లాంటిది 2,000 రూపాయలకి నాసి రకం బొగ్గు తెచ్చి దాన్ని తెచ్చి 8,000 రూపాయలు కొన్నామని గవర్నమెంట్ లెక్కలో రాసేది, మనం కట్టే ట్యాక్స్లని వాళ్ళు తినేసేది. మనం కట్టే ట్యాక్స్ లేని స్వామి, నీకు ఒకటి చెప్తాను, ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రానికి 11,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది సార్ వాస్తవంగా. దాంట్లో 6,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఏం చేయాలా, వడ్డీ రూపంలో కట్టాల్సి వస్తుంది మనకుండే అప్పులన్నీ. అట్టాటోళ్ళను ఎట్ట చేయాలా, ఏదైనా పని సక్రమంగా చేయాలా, ప్రతిదీ నాసిరకం తెచ్చేది, హై రేట్లు రాసేది, మాకు సంబంధించిన రెడ్లకో గోగురికో ఇచ్చేది, ఇది మా పని. ఎట్లా చేసాం
దాదాపు 4.5 లక్షల టన్నుల నాసిరకం బొగ్గుని టన్ను 8,500 చొప్పున బినామీ కంపెనీతో విజయసాయిరెడ్డి జెన్కో కంపెనీకి అమ్ముకున్నాడు.
అంటే ఆయనకు అరవిందో కంపెనీ కాదు, ఇంకా అటు ఉన్నాయి ఆయన ఖాతాలో చాలానే ఉన్నాయి. అది ఎన్ని టన్నులు సార్ అది ఒకసారి చెప్తారా?
అది 4.5 లక్షల టన్నులు, టన్ను 8,500 చొప్పున.
బా, నాకు ఎంత సార్, 10 టన్నులు వచ్చే 10 నెలల జీతం ఉండేట్టు ఉంటుంది. అంత తృప్తి పడేవాళ్ళం సార్. 4.5 లక్షల టన్నులు క్యాల్కులేషన్ చేసుకోవడానికి నాకు మాటలు రావట్లేదు సార్. అది ఏ రేంజ్ అవినీతి అది.
అలాగే ఈ ఇంకొక షాకింగ్ న్యూస్, ఇప్పుడు విజయసాయిరెడ్డి దాని గురించి మాట్లాడుకున్నాం. ఏది ఏపీ ఫైబర్ నెట్లో జరిగిన దోపిడీ, ఈ జన్కోలో జరిగిన దోపిడీ. మరో షాకింగ్ విషయం ఏంటంటే కాకినాడ పోర్టు వ్యవహారంలో మరోసారి ఈడీకి తీసుకోబడింది ఆ కేసు. ఇప్పుడు కాకినాడ పోర్టు కేసు వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ఎంపీ విజయసాయిరెడ్డి ఆయన వియ్యంకుడు, అంటే ఆయన పెంచుకున్న విజయసాయిరెడ్డి పెంచుకున్న కూతురు మామగారు వియ్యంకుడికి నోటీసులు ఇచ్చారు. అరబిందో ఫార్మా శరత్ చంద్రారెడ్డి, ఈయన అల్లుడికి అన్నగారు అవుతారు ఈయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది. గతంలోనేమో పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయని పేరుతో విజయసాయిరెడ్డి అనారోగ్య కారణాలతో శరత్ చంద్రారెడ్డి వీళ్ళిద్దరూ డుమ్మా కొట్టారు. ఇప్పుడు విచారణకు రావాల్సిందిగా ఈడీ వీళ్ళిద్దరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ కేసులో కూడా విజయసాయిరెడ్డి అది కూడా చాలా కఠినమైన కేసు అవుతుంది, ఈడీ కేసు అది. సో మరో పక్కన జన్కో దగ్గర దోపిడీ, మరో పక్కన ఏపీ ఫైబర్ నెట్లో దోపిడీ. జీవీ రెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్, ఆయన నోటీసులు ఇచ్చారు రాంగోపాల్ వర్మకి. నువ్వు 1,15,00,000 రూపాయలు అసలు ఎలా తీసుకున్నావు సినిమాకి, నువ్వు ఏ విధంగా నీకు పేమెంట్ చేశారు, అది నువ్వు తీసిన సినిమా, ఆ వ్యూహం అనేది జగన్మోహన్ రెడ్డి సొంత వ్యవహారం అది.
అవును,
దానికి ఏపీ ఫైబర్ నెట్తో కానీ ఏపీ ప్రజల సొమ్ముతో కానీ ప్రభుత్వ సొమ్ముతో కానీ సంబంధం లేదు. నువ్వు ఆ డబ్బు తీసుకున్నావు కాబట్టి ఆ డబ్బుని వడ్డీతో సహా తిరిగి చెల్లించకపోతే నీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి రాంగోపాల్ వర్మకి నోటీసులు ఇచ్చారు ఆయన. అదే చూడండి, ఈ కాకినాడ పోర్టు వ్యవహారంలో మొత్తం విజయసాయిరెడ్డి, ఆయన వియ్యంకుడు, ఆయన అల్లుడు, వాళ్ళ ముగ్గురికి నోటీసులు ఇచ్చింది ఈడీ. చాలా సివియర్ కేసెస్ అన్నమాట ఇప్పుడు విజయసాయిరెడ్డి మీద. ఇంకా దాదాపు 18 కేసుల వరకు సిద్ధమవుతున్నాయి విజయసాయిరెడ్డి మీద. ఆయన చేసిన దోపిడీ దాదాపు 1,50,000 కోట్ల పైన దోపిడీ జరిగింది విజయసాయిరెడ్డి ద్వారా.
వీళ్ళు పోటీల్లో ఉన్నారు సార్, A1 A2 పోటీల్లో ఉన్నారు. ఎందుకంటే ఏ ఫీల్డ్లో అయినా సార్ చిన్నప్పటి నుంచి ఉంటా కదా, ఎవరికన్నా రెండో ర్యాంకో ఫస్ట్ ర్యాంక్ వస్తుందంటే నాకు కుళ్ళు ఎక్కువ, నేను నాలుగో ర్యాంక్ తెచ్చుకోవాలంటే, అందుకు నేను రెండో ర్యాంక్ తెచ్చుకోవాలి, నేను ఫస్ట్ ర్యాంక్లోకి పోవాలా, ఆ కుళ్ళు ఉంటుందట. జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నట్టే ఉంటాడు, ఈయన వెన్నుపోటు పొడుచున్నాడు జగన్మోహన్ రెడ్డికి. ఈ విజయసాయిరెడ్డి తాత A1 లేకపోవాలా, జగన్మోహన్ రెడ్డి కంటే లక్షల కోట్ల ఆస్తులు నా కాడే ఉండాలా అని ప్రతి పని ఈయనకు అప్పచెప్పా. ఈయనకి చేసేదే ఉంటుంది. మీరు చెప్పినట్లు కాకినాడ పోర్టు ఆ వ్యవహారం సార్, అధికారికంగా ఈడీ అనేది కాస్త లెక్కలు తీయగలుగుతుంది. అనాధికారికంగా తీసే లెక్కలు ఈ కాకినాడ పోర్టు నుంచే కదా సార్ ఈ లక్షల టన్నులు ఎగుమతైంది రేషన్ బియ్యము.
రేషన్ బియ్యం వెళ్ళింది, వందల టన్నుల బంగారాన్ని దిగుమతి చేశారు దుబాయ్ దేశాలకి ఈ షిప్పుల ద్వారా.
అక్కడ ట్యాక్స్ పడదు, ఇక్కడ ట్యాక్స్ పడుతుంది.
రేషన్ బియ్యం అక్కడ పంపి ఆ క్యాష్ తీసుకొచ్చి ఇక్కడ బంగారం కొనటం, ఆ బంగారాన్ని మళ్ళీ ఇండియాకి తీసుకురావటం, దుబాయ్లో బంగారం కొని ఇండియాకి తీసుకురావటం, అలాగే ఇక్కడి నుంచి గంజాయి ఇతర దేశాలకు పంపించడం, బయట దేశాల నుంచి డ్రగ్స్ ఇక్కడ తీసుకురావటం.
ఏపీలో ఉన్న పోర్టులు అన్నింటినీ, కాకినాడ పోర్టుతో సహా అన్ని పోర్టుల్ని భ్రష్టు పట్టించారు. ఇప్పుడు అవన్నీ కూడా తీగలాగితే డొంక కదిలినట్టు ఇప్పుడు అవన్నీ దోపిడీలు బయటకు వస్తాయి.
నాకే డౌట్గా ఉన్నది, అసలు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి అంత టైం ఉంటుందా సార్? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, అంత టైం ఉంటుందా వీళ్ళు చేసిన అవినీతి?
మరో ఒక పక్కన అభివృద్ధి గురించి చూసుకోవాలి, ఒక పక్కన రాజధాని పనులు, మరో పక్కనేమో పరిశ్రమలు తేవాలి, ఉద్యోగ కల్పన చేయాలి యువతకి. 20 లక్షల ఉద్యోగాలని చెప్పి మాటిచ్చారు యువతకి, అవన్నీ చేయాలి. వీళ్ళు చేసిన దోపిడీలన్నీ తవ్వి తీయాలి.
ఈలోపు మేము ఏం చేస్తామంటే, మీరు అభివృద్ధి చేయలేదనేది మేము పెద్ద హెడ్డింగ్లో కవిత్వాలు రాసాము. ఈలోపు Pawan Kalyan ఆ పని చేస్తున్నాడు ఈ పని చేస్తున్నాడు అని ఒకరోజు అంటాం, రెండో రోజు నేను ట్వీట్ పెడతా, Pawan Kalyan లాంటి మహోన్నత వ్యక్తి ఇంకొకరు లేరు, నువ్వు సీఎం కావాల్సిన వ్యక్తివి, నువ్వు ఇండియా లెవెల్ కల్లా అంత గ్రేస్ ఉండే నెంబర్ 1 క్యాండిడేట్వి, నువ్వు చంద్రబాబు కాడ పనిచేయడం అనేది మేము ఈలోపు మేము ఇట్లాంటి ఫిట్టింగ్లన్నీ పెడతా ఉంటాం. మీరు అభివృద్ధి పట్టించుకుంటారా లేక మేము చేసిన అవినీతి పట్టించుకుంటారా? మా కన్ఫ్యూజన్ స్టేజ్లే వేరే ఉంటాయి. మేము బిజీ సార్, మీరు అనుకున్నంత సింపుల్గా లేము. మా యొక్క social media, silent social media, వీళ్ళ మధ్య గొడవలు పెట్టాలనేది ఒకటి, మేము చేసిన అవినీతి సొమ్ముని ఎట్ట కాపాడుకోవాలనేది ఇందాక చెప్పాం కదా శాంతి ఇతర చెల్లెల్ని. మాకు ప్రతి ఫీల్డ్లో మా వాళ్ళు ఉన్నారు, ఎట్ట తప్పించుకోవాలో మాకు తెలుసు, ప్రయత్నం చేస్తున్నాము. మీరు అన్నారు కదా ఈడీ అని, మీరు చేతనైతే జైల్లో వేయండి, మళ్ళీ చూస్తాం.
ఓకే అండి, చూద్దామండి. Vijayasai reddy జైలుకి వెళ్ళటం పక్కా అని అయితే మీడియా వర్గాల్లో అందుతున్న సమాచారం మనకి. చూద్దామండి, మరిన్ని వివరాలు వచ్చినాక మళ్ళీ మాట్లాడదామండి. Thank you అండి.